Divvala Madhuri నాలుగు రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో మార్మోగుతున్న పేరు. వైసీపీ ఎమ్మెల్సీ Duvvada Srinivas ఎపిసోడ్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న మహిళ. శ్రీనివాస్పై ఆయన భార్య వాణి, కుమార్తె హైందవి ఆరోపణలు చేశాక వెలుగులోకి వచ్చిన మాధురి మీడియా ముందు సంచలన వ్యాఖ్యలు చేశారు. అప్పటి నుంచి ఈ ట్రయాంగిల్ ఫ్యామిలీ ఫైట్ ఆసక్తికరంగా మారిపోయింది. ఈ ఎపిసోడ్లో ఆదివారం బిగ్ ట్విస్ట్, అదే Divvala Madhuri కారు ప్రమాదంలో గాయపడటం. టెక్కలి నుంచి పలాస వెళ్తున్న ఆమె లక్ష్మీపురం టోల్గేట్ సమీపంలో మరో కారును ఢీకొట్టి గాయంతో ఆసుపత్రిలో చేరింది. చికిత్సకు నిరాకరించడంతో పాటు ట్రోలింగ్ను తట్టుకోలేకే చనిపోవాలని భావించి తానే కారును ఢీకొట్టినట్లు చెప్పుకొచ్చారు. ఈ అంశాలపై పోలీసులు ఆమె స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు. గత రాత్రి నాటకీయ పరిణామాల మధ్య మెరుగైన వైద్యం పేరుతో మాధురిని విశాఖ అరిలోవాలోని అపోలో ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రస్తుతం విశాఖ అపోలో ఆసుపత్రిలో మాధురికి చికిత్స అందిస్తున్నారు. అందరి దృష్టి మాధురిపైనే ఉండటంతో ఆమె ఎవరికీ కనిపించకుండా పరదాలు ఏర్పాటు చేసి ఆసుపత్రి లోపలికి తీసుకెళ్లారు అపోలో సిబ్బంది. చికిత్సలో మాధురి తలకు బొప్పి కట్టినట్లు గుర్తించారు డాక్టర్లు. అక్కడ రక్తం గడ్డ కట్టినట్లు సందేహిస్తున్నారు. సిటీ స్కాన్ చేసి తదుపరి చికిత్స చేయాలని ఆలోచనలో ఉన్నారు వైద్యులు. అటు టెక్కలిలో ఎమ్మెల్సీ దువ్వాడ ఇంటి దగ్గర హైడ్రామా కొనసాగుతోంది. భార్య వాణిని, కుమార్తె హైందవిని ఇంట్లోకి రానివ్వడం లేదు శ్రీనివాస్. దీంతో వాణి, హైందవి మూడు రోజులుగా దువ్వాడ ఇంటి ఆవరణలోని కారు షెడ్డులోనే ఉంటున్నారు. అక్కడే నిద్రపోతున్నారు, అక్కడే తింటున్నారు. నిన్నటి నుంచి వాణికి మద్దతుగా ఆమె తండ్రి రాఘవరావు కూడా వచ్చారు. కా అల్లుడు శ్రీనివాస్ తీరును తనదైన శైలిలో రాఘవరావు ఏకిపారేశారు. Duvvada Srinivas విడాకుల నోటీసులు ఇచ్చినా డైవర్స్కు తాము ఒప్పుకునేది లేదన్నది వాణి తండ్రి రాఘవరావు మాట.
ఎవరు గుద్దలేదు.
తెలియదు మీ ఆవిడ.
నేనే ఆగి ఉన్న వెహికల్ నేనే గుద్దేశాను. నేనే స్పీడ్ వన్ ఫార్టీలో వచ్చి నేనే గుద్దేశాను.
సరే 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 ఈజీ ఈజీ ఒక్క టూ మినిట్స్.
నాకు ఏ ట్రీట్మెంట్ వద్దు, let me die, నన్ను చచ్చిపోనివ్వండి. నా ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాను నేను, నా వల్ల కావట్లేదు. నేను దగ్గర నుంచి వచ్చాను, నన్ను ఇట్లా వదిలేయండి, నాకు ఏ ట్రీట్మెంట్ కూడా వద్దు.
సరే అమ్మా, సరే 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 సరే.
అయితే ఈ కుటుంబ కథా చిత్రం ఎలా ఉన్నప్పటికీ జరుగుతున్న పరిణామాలు, జరిగిన అంశాల ఆధారంగా పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారు. రెండు వర్గాలు పోలీసులకు కంప్లైంట్స్ చేయడంతో ఎఫ్ఐఆర్లు కట్టేశారు. భార్య వాణి, కుమార్తె హైందవితో పాటు మరో ఐదుగురు పైన Duvvada Srinivas ఫిర్యాదు చేయడంతో వారిపై కేసు నమోదైంది. అలాగే దువ్వాడ వాణి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆమె భర్త శ్రీనివాస్, మరిదిలపై ఎఫ్ఐఆర్ నమోదైంది. పోలీసులు ఎక్కడితో ఆగుతారా లేక అరెస్టుల వరకు వెళ్తారా అనేది తేలాల్సి ఉంది.
ప్రస్తుతం టెక్కలి, విశాఖ అపోలో ఆసుపత్రులపైనే అందరి ఫోకస్ ఉంది. కా Duvvada Srinivas మాత్రం భార్య వాణితో రాజీ పడేందుకు ప్రస్తుతం సిద్ధంగా లేరు. కలిసి కాపురం చేయడానికి అంగీకరించడం లేదు. దివ్వెల మాధురితోనే ఉంటానని కుండబద్దలు కొట్టేస్తున్నారు శ్రీనివాస్. విశాఖ ఆసుపత్రిలో ఉన్న Divvala Madhuri ఆ దగ్గరకు వెళ్ళడానికి Duvvada Srinivas జంకుతున్నారు. తాను ఉంటోన్న ఇంటిని వదిలి విశాఖకు వెళ్తే వాణి అండ్ కో ఇల్లును ఆక్రమిస్తారన్నది ఆయన ఆరోపణ. దీంతో టెక్కలిలో ఏం జరుగుతోంది, Divvala Madhuri ఆరోగ్య పరిస్థితిపై డాక్టర్లు ఏం చెప్తారు అనేది పెద్ద చర్చగా మారిపోయింది. రైట్గా Duvvada Srinivas ఎపిసోడ్కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా డిప్యూటీ ఇన్పుటేటర్ వాసు ఫోన్లో అందిస్తారు. Yes Vasu.
Pavan, Divvala Madhuri తలకు సిటీ స్కాన్ చేయడం జరిగింది. నిన్న రోడ్డు ప్రమాదంలో మాధురి తలకు ఒక గాయం అయింది. లోపల ఆ గాయం రక్తం అక్కడ గడ్డకట్టినట్టుగా కూడా వైద్యులు గుర్తించారు. ఈ మేరకు ఉదయం సిటీ స్కాన్ తీయడం జరిగింది. ఆ రిపోర్ట్ ఇంకా రావాల్సి ఉంది. ఆ రిపోర్ట్ వచ్చాక మాధురికి మరింత మెరుగైన చికిత్స అందించే అవకాశం ఉంది. ప్రస్తుతం అపోలో ఆసుపత్రి, విశాఖ అపోలో ఆసుపత్రిలో మాధురి చికిత్స పొందుతున్నారు. అయితే మాధురి దగ్గరకు ఎవరు వెళ్ళకుండా ఆసుపత్రిలో కట్టడి చేశారు. గత రాత్రి కూడా పరదాల మాటున, అంటే ఆ హాస్పిటల్ సిబ్బంది ఆ పరదాల మాటున మాధురిని ఆసుపత్రి లోపలికి తీసుకెళ్లారు. పలాస రోడ్ యాక్సిడెంట్ పై మాధురి మీద పోలీస్ కేసు కూడా నమోదైంది. లక్ష్మీపురం గేటు, టోల్ గేట్ సమీపంలో మరో కారుని ఢీకొట్టినట్టు, మాధురి చనిపోవాలని కారుని ఢీకొట్టినట్టు కూడా స్వయంగా ఆమె ప్రకటించడంతో ఈ యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ అనంతరం పోలీసులు కూడా ఆమె దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారు. స్టేట్మెంట్ ప్రకారం కేసు నమోదు చేశారు. ఆ టెక్కల్లో Duvvada Srinivas దగ్గర కొనసాగుతున్న హైడ్రామాలో కూడా వాణి ఆ ఇవాళ మధ్యాహ్నం మాట్లాడటం జరిగింది. ఆమె కూడా ఆ తనకి రావాల్సిన ఆస్తులు అన్ని కూడా తానయ్యని, ఎవరు కూడా ఆ ఎవరు తన పెట్టుబడి పెడుతూనే ఆస్తి ఇల్లు కట్టానని, ప్రస్తుతం ఉన్నటువంటి ఇల్లు కూడా తన సైకిల్ కొనుగోలు చేసి కట్టానని కూడా చెప్పడం జరిగింది.
Right
మొత్తానికి భార్య వాణి, కుమార్తె హైందవి మొత్తం అందరి మీద కూడా కేసు కట్టడం జరిగింది.
right right.
ఒకవైపు దీన్ని కూడా జరగడం జరిగింది.